నుండి తీసుకొచ్చి వ్యవసాయ అధికారులు సహాయం లేకుండా సొంతంగా సాగు చేస్తున్నట్లు narasaraopet మండలం ఇక్కుర్తి గ్రామ రైతులు తెలిపారు. రైతు వలి మాట్లాడుతూ 15 రోజుల్లో పంట చేతికి వస్తుందని, అయితే పెట్టుబడి బాగా పెరగడం వల్ల ఇబ్బందికరంగా ఉందన్నారు. సుమారు 30,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టినట్లు వలి తెలియజేశారు. రైతు కనుమూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ జేజే 3 రకం నారు తెలంగాణ రాష్ట్రం నుండి తీసుకొచ్చినట్టు తెలిపారు. అయితే విత్తనం మెతక కారణంగా పంట వాలిపోతుందని, దానివల్ల కొంత నష్టం జరిగే అవకాశం ఉందన్నారు. ఇటీవల కురిసిన వర్షంతో పాటు గాలి కారణంగా పంట వాలిపోయిందన్నారు. జేజే 3 రకం గ్రామంలో 50 ఎకరాలు వేశారని తెలిపారు. రైతు కంటూ సీను మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం నుండి చిట్టిపొట్టి రకం నారును తెచ్చి సాగు చేస్తున్నట్టు తెలిపారు. పంట చీడపీడల్ని తట్టుకునే శక్తి ఉందని తెలంగాణ రాష్ట్ర రైతులు చెప్పిన తర్వాత ఈ పంట వేయడం జరిగిందన్నారు. పంట గిట్టుబాటు ధర కూడా 1800 రూపాయలకు పైగా వచ్చే అవకాశము ఉందన్నారు.
అది ఈ సంవత్సరం చూడాలి.
మొదటిసారి. అంటే
కాకపోతే ఇత్తనం మెతక పొరి వాడికి పడిపోతుంది.
ఆహాహాహా. ఆ పడిపోవటం వల్ల ఎంత నష్టం జరిగింది అనుకుంటున్నారు?
ఇంకా ఇప్పటికైతే పెద్ద ఇబ్బంది లేదండి. ఇంకా పడిపోతే ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుంది.
మళ్ళీ వర్షాలు ఏదైనా అయితే
పడిపోతే వర్షం వల్ల పడింది.
వర్షాలు కానీ చలిగాలి కానీ పడిపోతే ఎక్కువ నష్టం జరుగుతుంది.
ఆహాహా. ఎన్ని ఎకరాలు వేసారండి పంట?
ఇది 15-20 ఎకరాల దాకా వేసాను నేను.
అంటే మనకి అధికారులు చెప్పబట్టేశారా, మీకు మీరు తెలుసుకునేసారా?
అధికారులు ఏముందిలేండి, మామూలుగా రైతులు తీసుకొని వేసాం.
తెలుసుకున్నారు మీరు. అంటే దీనికి ఏంటి వేయటం వల్ల ఏంటి ప్రత్యేకత ఏంటంటున్నా?
దిగుబడి బాగా వచ్చిందని వేసాం సార్. అది విత్తనం కొంచెం ఇదయింది, తేడా పడ్డా.
అదే అదే. ఎన్ని ఎకరాలు వేసారు సుమారుగా అయితే?
నేను 15 ఎకరాల దాకా వేసాను.
15 ఎకరాలు. ఇంత ముందు కూడా ఇదే వంగడ, ఇది మొదటిసారి అంటున్నారు కదా.
ఇంతకుముందు వేరే విత్తనం వేసేవాళ్ళం, జేజేఎల్, అది కూడా కొంత వేసాను.
పురుగు ఏమన్నా ఆశించిందండి దీనికి?
పురుగు ఏం పెద్దగా లేదు కానండి, మామూలుగా కొంత దిగుబడి తగ్గుద్దని ఆలోచిస్తున్నాం. దోమ కూడా పెద్దగా లేదు, కొంత కంకి దిబ్బు మెతక బాగా.
అంటే
విత్తనాలు ఇచ్చిన వాళ్ళకన్నా చెప్పిన దానికన్నా తగ్గేటట్టు ఉంది.
అది ఎకరానికి 30,000 35,000 అయిద్దండి ఎకరానికి పెట్టుబడి.
పెట్టుబడి ఎంత పెట్టారండి దీనికి? ఉండాల్సింది ఆ ఎరువు అవన్నీ మామూలుగా వేయాల్సింది.
వాళ్ళు మొత్తం ఎకరానికి ఇంటికి వచ్చేసరికి 30-35 వేలు ఈజీగా అవుతుంది.
40.
ఏ రకం వేసారు?
మేము తెలంగాణ అనేది చిట్టి పొట్టి అని
చిట్టి పొట్టి. ఎందుకు మనం తెలంగాణ వైపు ఎందుకు వెళ్తున్నాం?
తెలంగాణ నుంచి
మనకు వంగడాలే.
మేము కొంచెం అటు పరిచయాలు ఉండి పోతున్నాం అప్పుడప్పుడు. అది చిట్టి పొట్టి కొత్త తెగుళ్ళు కానీ పడతాం కానీ కొత్త ఆగిద్ది. ఒడ్లు కూడా 40 పండిస్తున్నారు వాళ్ళు. మనకి 30 జేజేలు వచ్చేప్పుడు 30 దాటట్లా. అది కాక కొంచెం రేటు కూడా పెంచది. అది సన్నం వస్తుంది.
అంటే ఎంత మార్కెట్లో ఎంత వస్తుంది?
అది మార్కెట్లో 1800 దాకా ఉంది.
ఇదైతే 1400.
మనం అన్నం తినడానికి కానీ దేనికైనా బాగుంటుంది. బీపీటీ మీద కూడా బాగుంటుంది. జేజేలేమో అన్నం వండుకున్నప్పుడు ఒక గంట ఆగితే అప్పుడైతే తినొచ్చు, కానీ ఒక గంట అయితే మెతక గట్టి పడిపోయిద్ది.
గట్టిపడు అన్నం గట్టిగా
గట్టిగా ఉంటుంది.
అదొకటి గట్టిగా ఉంది.
అవును,
అది ఎన్ని రోజులు పంట అండి? దానికి దీనికి ఎంత?
అది 120 రోజులండి, 4 నెలలు నారుమడితో.
చేసే ఒకటి
10 రోజులు అటు ఇటు రెండు ఒక రకంగా వస్తాయిలేండి.
90 రోజులు వస్తుందా?
లేదు లేదు, 120 125 రోజులు,
అది నేను 120 రోజులు.
ఏదైనా 120.
ఇంకా జై జయలు 10 రోజులు ఆగాల్సింది.
125 130 రోజులు.
జైజేలే పెచ్చు 10 రోజులు.
10
మనకి రైతులు ఏంటంటే ఒకటే పైరు పుష్పం వేసి కొంచెం తేడా వస్తుంది.
భూమిలో సారం తగ్గింది.
మనం మార్చుకుంటే కొంచెం ఒక తెగుళ్ళు బొగుళ్ళు కొంచెం రాకుండా ఉండటానికి ఆస్కారం ఉంది పైరు మార్చుకుంటే.
అంటే మీరు ఇప్పుడు కొత్త రకాలు వేసినప్పుడు వ్యవసాయ అధికారులు ఎవరైనా వచ్చి మీకు సలహాలు ఎవరు రాలేదు?
మాకెవరు రాలేదండి, ఎవరు రాలేదు. ఆహా, వ్యవసాయ అధికారులు వస్తారండి, ఒకసారి వస్తారు వెళ్ళిపోతారు. మనం ఫోన్ చేసిన టైంకి వాళ్ళు రారు. ఈ లోపల దాని పని అది అయిద్ది, దోమ పురుగు దాని పని అది అయిద్ది. మనం ఏం చేస్తాం అదేమంటే వాళ్ళు తర్వాత ఎప్పటికో వచ్చి
మనకు మనం కనుక్కోవటం.
మనం మన రైతులు ఒకళ్ళు ఒకళ్ళు తెలుసుకొని రైతులు నువ్వేం కొట్టావు నేనేం కొట్టావు నువ్వేం వేస్తున్నావు ఈ అయి కానీ వాళ్ళు చెప్పినట్టయితే పండదండి అసలుకి. ఆహా.
వలి అండి.
ఎన్ని ఎకరాలు వేసారు పంట?
ఇది మాది 3 ఎకరాలు.
ఎన్ని నెలలు పంట? ఎన్ని రోజులు అయింది?
ఇది 4వ నెల జరుగుతుంది, ఇంకా 10 రోజులు ఉంటుంది.
4 నెలలు. ఎరువు ఎంత వేసారు దీనికి?
ఎరువు 6 కట్టలు 7 కట్టలు కాడికి వేసాం.
అంటే ఎంత ఖర్చు అయింది సుమారుగా మీ పెట్టుబడి?
ఎకరానికి చివరికి దశలోకి వచ్చాకే 40,000 అవుతుంది.
40,000 అవుతుంది. 40,000 అవుతుంది. ఇప్పుడు మార్కెట్లో మీ ఎన్ని బస్తాలు వస్తాయి అనుకుంటే ఇంకా ఎంత టైం పట్టింది మీకు పంట చేతికి రావడం?
పంట చేతికి వచ్చాకే ఇంకా 15 రోజులు పడుతుంది.
ఎన్ని ఎకరాలు వేసారు?
3 ఎకరాలు.
పంట చేతికి వచ్చే గిట్టుబాటు ధర మార్కెట్లో అంత రేటు ఉంది
గిట్టుబాటు ఈసారి ఉండదు అనుకుంటున్నారు.
ఇప్పుడు? ఎంత ఉంది ప్రస్తుతం?
ఏమో మన ఇక్కడ కోయలేదండి ఎవరు ఇంతవరకు.
ఇంకా కొయ్యలా ఇది రేటు పడిపోయింది అనుకోవట్లేదా?
ఎవరు ఆహా రాలేదు, ఇంకా టైం ఉంది.
పంట చేతికి రాదు.
టైం ఉంది.
జనవరి తర్వాత వస్తుందా? సంక్రాంతికి
ఆహా అప్పుడు దాకా ఉండదు. వచ్చే నెల 15వ తారీఖు,
డిసెంబర్ ఆఖరికల్లా వచ్చేస్తుంది.
డిసెంబర్ 15 కాడి నుంచి వస్తుంది.
దిగుబడి ఎంత అయింది అనుకుంటున్నారు మీరు?
30 తగ్గవు అనుకుంటున్నారు.
ఇంకేమన్నా ఎరువు వేయాలా? ఇప్పుడు అయిపోయింది.
ఇంకా లేదండి, అయిపోయింది.
నీటికి నీటి సమస్య ఏం లేదా ఈసారి?
నీటి సమస్య లేదు.
బాగా వచ్చినాయి.